ఇది చూడండి, చిన్నపిల్లల అంగిల్ ఇలా మంచిగా డిఫరెంట్గా ఇది గీతల టైప్ వస్తుంది. ఇది వెరైటీ ఉన్నాయి. దీనిలో సైజెస్ అన్నీ వస్తాయి. బాకీ కలర్ మాత్రం ఒకటే వస్తుంది అండి. ఇలాంటి సేమ్ ఇలాంటి వస్తుంది చూడండి. దీని ప్రైస్ అయితే 245 రూపాయలు, 245 రూపీస్. ఇది చూడండి, ఇట్లాంటి ప్లెయిన్ అంగీలు వస్తుంది. మొత్తం ప్లెయిన్ అంగీ వస్తుంది. ప్లెయిన్ వచ్చిన అంగీ వచ్చిన తర్వాత దీనిలో సేమ్ ఇట్లాంటి కలర్స్ వస్తుంది. కలర్ షార్ట్ వచ్చిన తర్వాత దీనిలో చిన్నది పెద్దది ఆల్ సైజ్ వస్తుంది. 20 నుంచి 30 వరకు సైజ్ వస్తుంది. దీని ప్రైస్ అయితే 240 రూపాయలు, 240 రూపీస్. ఇది చూడండి, ఇలాంటి చిన్న చిన్నది మంచిగా ఎక్దమ్ వైట్ ఫ్లోర్ వస్తుంది. ఫ్లోర్ వచ్చిన తర్వాత ఎక్దమ్ డిఫరెంట్గా ఉన్నాయి. కలర్స్ కూడా చూడండి, ఎక్దమ్ వెరైటీగా వస్తుంది. మాత్రం ఇట్లా ఇట్లా మొత్తం ఒకటే కలర్ వస్తుంది. సైజెస్ వేరే వేరే వస్తుంది. దీని ప్రైస్ అయితే మాత్రం 245, 245 రూపీస్. ఇదం డిఫరెంట్గా షర్ట్ వస్తుంది. బ్లాక్ అండ్ ఇట్లా ప్రింట్ ఇచ్చిందండి. ఇదం డిఫరెంట్ ప్రింట్ వస్తుంది. ప్రింట్ దాని ఇదం ఫ్లోర్ వస్తుంది. మంచిగా డిఫరెంట్గా ఉండండి. ఈ అంగి అన్ని 20 నుంచి 30 వరకు సైజ్ వస్తుంది. సైజ్ కూడా చూడండి, అన్ని ఇలా కలర్ మాత్రం ఒకటే వస్తుంది. 6 పీస్ వస్తుంది. మొత్తం 6 పీస్ సెట్ తీసుకోవాలి. దీని ప్రైస్ అయితే 215. ఇది చూడండి, నైట్ ప్యాంట్. నైట్ ప్యాంట్లో షార్ట్స్, నైట్ ప్యాంట్ అన్నీ మా దగ్గర దొరుకుతుందండి. ఇది మేము శాంపుల్ కోసం చూపిస్తున్నా. ఇట్లాంటి జీప్ వస్తుంది. ఇదేం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. ఇలా కుచ్చులు కావాలో కుచ్చులు కూడా ఉన్నాయి. అవి సింపుల్ కావాలో సింపుల్ కూడా దొరుకుతుందండి. నైట్ ప్యాంట్లో ఈ వెరైటీలు కావాలో ఆ వెరైటీలు దొరుకుతుందండి. మాత్రం 6 పీస్ వస్తుంది. ఇలాంటి బాక్స్ వస్తుంది. బాక్స్ ఇలా 6 పీస్ వస్తుంది. అన్ని కలర్ వేరు వేరు వస్తుంది. బ్లూ, గ్రీన్ ఇట్లా అన్ని కలర్స్ వస్తుంది అండి. ఇది చూడు, ఇలాంటి 6 పీస్ వస్తుంది. మొత్తం 6 తీసుకోవాలి. దీని ప్రైస్ అయితే మాత్రం 240 రూపీస్. ఇది చూడండి, ఇట్లాంటి టీషర్ట్ ఉన్నాయి మా దగ్గర. టీషర్ట్లో ఏ వెరైటీ కావాలో ఆ వెరైటీ దొరుకుతుందండి. నేను శాంపుల్ కోసం చూపిస్తాను. ఫ్లోర్ వస్తుంది డిఫరెంట్గా. ఇది పిండిన తర్వాత పోదు అండి. డిఫరెంట్గా ఎల్ సైజ్ అని L, XL, XXL, XXXL, 5XL, 4XL దాకా మాత్రం టీషర్ట్ దొరుకుతుందండి. ఇలా రౌండ్ నెక్ కానీ వీ నెక్ కానీ అన్ని ఫ్యాన్సీ, ఈ ఫ్యాన్సీ టీషర్ట్ కావాలో ఆ ఫ్యాన్సీ అన్ని టీషర్ట్ దొరుకుతుందండి. కానీ ఇది శాంపుల్ కోసం చూపిస్తున్నా, లేకపోతే ఇంకా మస్తు వెరైటీలు ఉన్నాయి చూపిస్తాండి. నిన్న బాక్స్ వస్తుంది. బాక్స్లో 10 పీస్ వస్తుంది. ఇలాంటి కలర్స్ వేరే వేరే వస్తుంది. ఇది చూడండి, అన్ని టీషర్ట్లో ఇలాంటి కలర్స్ వస్తుంది. ఇది చూడండి, ఇలాంటి కలర్స్ వస్తుంది. 10 పీస్ వస్తుంది. 10 పీస్ మొత్తం తీసుకోవాలి. ఇలా దీని ప్రైస్ అయితే మాత్రం అండి 215. ఇది చూడండి, పెద్ద సైజ్ నేను టీషర్ట్ చూపిస్తున్నా. 46 సైజ్ ఇది. మొత్తం పెద్ద సైజ్ అండి. ఇంకా పెద్దది కావాలో పెద్దది కూడా దొరుకుతుంది. ఇది పెద్ద సైజ్ అండి, 46 సైజ్ ఇది చూడండి. XXXL కానీ పెద్దలో కండి. ఇంకా దీనిలో కలర్ షార్ట్ కావాలో కలర్ షార్ట్ కూడా దొరుకుతుంది. ఇలా కలర్ ఇంకా మోడల్స్ కావాలో మోడల్ కూడా దొరుకుతుంది అండి. నేను కలర్ షార్ట్ చూపిస్తాను చూడండి. అన్ని కలర్ వేరే వేరే వస్తుంది. బాక్స్లో ఇట్లా అన్ని కలర్స్ వస్తుంది చూడండి. అన్ని ఇలాంటి కలర్స్ వస్తుంది. ఇది చూడండి, వైట్ కానీ ఇట్లా కానీ గ్రీన్ కానీ ఇట్లా కానీ బ్లాక్ కానీ ఇవన్నీ పింక్ కానీ అన్నీ వేరే వేరే కలర్స్ వస్తుంది అండి. ఎల్లో కానీ ఇట్లాంటి అన్ని కలర్స్ వస్తుంది. ఈ ఫ్యాన్సీ టీషర్ట్ ఇప్పుడు మంచిగా వెళ్తుంది అండి. పెద్ద సైజ్ అండి. XXXL, 4XL, 5XL అన్ని సైజెస్ దొరుకుతుందండి. దీని ప్రైస్ అయితే మాత్రం 320, 320 rupees. ఇది చూడండి, ఇవి కూడా టీషర్ట్ ఎక్దమ్ ఫ్యాన్సీ వెరైటీ నడుస్తుంది. కాలర్ వస్తుంది. కాలర్లో ఈ వెరైటీలు కావాలా ఆ వెరైటీలు దొరుకుతుందని. అన్ని ఫ్యాన్సీ ఫ్యాన్సీ కంపెనీలో మా దగ్గర టీషర్ట్ దొరుకుతుందండి రాజలక్ష్మి టెక్స్టైల్లో. ఇదం చూడు, ఇట్లాంటి బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇట్లాంటి సేమ్ అండి. కలర్స్ కూడా వేరే వేరే వస్తుంది. ఈ కలర్ కూడా చూపిస్తాండి. ఇది చూడండి, అన్ని కలర్స్ వేరే వేరే వస్తుంది. 10 పీస్ వస్తుంది, 10 పీస్ తీసుకోవాలి. చూడండి, బాక్స్లో అన్ని కలర్స్ వేరే వేరే వస్తుంది. ఎల్లో కానీ ఇట్లా కానీ అన్ని కలర్స్ ఉన్నాయి. 10 పీస్ ఉన్నాయి, 10 పీస్ తీసుకోవాలి. దీని ప్రైస్ అయితే మాత్రం రీజనబుల్ అండి, 285 రూపీస్. ఇది చూడండి, సెలెన్స్ ఇలా టీషర్ట్ వస్తుంది. హాఫ్ హ్యాండ్స్ ఎక్దమ్ సోలేస్ ఎక్దమ్ ఇప్పుడు నడుస్తుంది అండి. ఇది మంచి డిఫరెంట్గా ఉన్నాయి. మోడల్స్ కూడా చూడండి ఎక్దమ్. దీనిలో కలర్స్ కూడా 5 పీస్ వస్తుంది, 5 కలర్స్ వస్తుంది మాత్రం. ఇలాంటి కలర్స్ వేరు వేరు వస్తుంది. ఇది చూడండి, అన్ని కలర్స్ వేరు వేరు వస్తుంది. ఇది చూడండి, ఇలాంటి కలర్స్ వస్తాయి. 5 పీస్ వస్తుంది, 5 పీస్ తీసుకోవాలి. చిన్నలకు పెద్దలకు ఆల్ వెరైటీస్ దొరుకుతుంది అండి మా దగ్గర. దీని ప్రైస్ కూడా ఎక్దమ్ రీజనబుల్ అండి, 160 రూపీస్, 160 రూపాయలు. ఇది చూడండి, ఫుల్ హ్యాండ్స్ టీషర్ట్ ఇప్పుడు నడుస్తుంది. ఇవే కూడా మంచిగా ఉన్నాయండి. ఫుల్ హ్యాండ్స్లో కానీ క్యాప్లో కానీ అన్ని వెరైటీస్ దొరుకుతుందండి. ఖాళీ మాత్రం ఇది శాంపుల్ కోసం చూపిస్తా, లేకపోతే ఇంకా మస్తు వెరైటీ దొరుకుతుంది మా దగ్గర. రానండి ఇప్పుడేనండి, అన్ని కలర్స్ వస్తుంది అండి. ఇది చూడండి, క్యాప్ మోడల్ కావాలి, క్యాప్ మోడల్లో కూడా ఉన్నాయండి. ఇలాంటి సేమ్ వస్తుందండి. క్యాప్ మోడల్ కూడా చూడండి, ఇట్లా ఇలా క్యాప్ వస్తుంది. క్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇట్లాంటి ఇటు సైడ్ కూడా ఇట్లా బొమ్మలు వస్తుంది అండి. స్పైడర్ మ్యాన్ బొమ్మలు వస్తుంది. స్పైడర్ మ్యాన్ బొమ్మలు కానీ అన్ని వేరే బొమ్మలు కానీ వస్తుంది అండి. ఇది చూడండి, ఇట్లాంటి వెరైటీస్ వస్తుంది మంచిగా డిఫరెంట్గా. దీన్ని ఇలా క్యాప్ లేక వస్తుంది. దీని ప్రైస్ అయితే మాత్రం ఎక్దమ్ రీజనబుల్ అండి. ప్రైస్ కూడా చూపిస్తండి. దీని ప్రైస్ అయితే 360, 360 రూపీస్. ఇది చూడండి, జీన్స్ ప్యాంట్ వస్తుంది. డిఫరెంట్గా మోడల్స్ ఉన్నాయండి. వెరైటీ వస్తుంది. స్టిచబుల్ జీన్స్ వస్తుంది. ఇప్పుడు నడుస్తుంది అండి కొత్తది. దీనిలో 20 నుంచి 30 వరకు కూడా ఉన్నాయి. ఇంకా చిన్న సైజు కావాలి 16, 18 అవి కూడా దొరుకుతుందండి. ఇది మాత్రం శాంపుల్ కోసం చూపిస్తాండి. మంచి వెరైటీ జీన్స్లో ఈ వెరైటీలు కావాలి, ఆ వెరైటీలు దొరుకుతుందండి. దీని ప్రైస్ అయితే 352 రూపాయలు పడుతుందండి. ఈ సెక్షన్లో నేనండి అన్ని వీడియో చూపిస్తాను. కిడ్స్ వేర్ సెక్షన్లో జీన్స్ కానీ, టీషర్ట్ కానీ, నైట్ ప్యాంట్ కానీ ఆల్ వెరైటీ చూపిస్తాను. ఓన్లీ ఫర్ ఫ్యాన్సీ వెరైటీ. మీరు ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఆన్లైన్ పర్చేజ్ చేసుకోవచ్చు అంటే మాత్రం 10,000 చేసుకోవాలండి. ఇంకా మీరు షాప్లో కూడా వచ్చిన తర్వాత షాప్లో కూడా చూడవచ్చు. షాప్లో ఇంకా ఫ్యాన్సీ ఫ్యాన్సీ వెరైటీ దొరుకుతుందండి. మీరు రావచ్చు అండి. Thank you అండి.